రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ మంత్రి కార్యాలయం వద్ద నూతనంగా నిర్మించనున్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ నిర్మాణానికి మంత్రి sabitha indra reddy భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పుస్తకాలు, విద్యార్థుల పరీక్ష ఫ్యాన్లతో గోమాతకు తులాభారం నిర్వహించారు. వాటిని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు అందించనున్నట్లు మంత్రి అన్నారు. vasavi matha దేవాలయం నిర్మించడం తనకు ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. పెద్ద ఎత్తున బాలాపూర్ మండల ఆర్యవైశ్యులు మంత్రి sabitha indra reddy ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కండువాను కప్పుకున్నారు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
అనేది మనందరికీ తెలుసు. ఈ రోజు vasavi matha గుడిని కట్టాలని ఏదైతే అడిగున్నారో, ఆ అడిగిన ఒక వారం రోజుల్లోనే ఇక్కడ మనం భూమి పూజ చేసుకున్నామంటే దీనికి ఉన్న ఆటంకాలు కానీ ఇక్కడ అందరు కూడా సహకరించున్నారు. అంటే తెర వెనుక ఉండి కూడా చాలా మంది సహకరించున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. తెర ముందు మేమున్నా తెర వెనుక ఉన్న వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇదంతా కూడా కాపాడుతూ ఎవరు కబ్జా చేయకుండా ఉంటూ చూస్తున్న వాళ్ళు కూడా గుడి కడతా అనగానే ఇమీడియట్ గా వాళ్ళందరూ కూడా పక్క జరిగి మంచి పని చేస్తున్నారు, మేమందరం కూడా సహకరిస్తామని చెప్పినారు. వారికి కూడా ధన్యవాదాలు. నేను అనుకుంటున్నది అమ్మ పలికిచ్చింది, ఆయన పలికింది కాదు. ఎందుకంటే అసంకల్పితంగా వచ్చింది ఆ వాడి నోట్లోకి వెళ్ళి, ముందు అనుకోనే చెప్పింది కాదు, అది అట్లా వచ్చేసింది కాబట్టి అమ్మే పలికింది అనుకుంటాను. నిజంగా నా శక్తిని నాకు ఇవ్వగలిగి నేను ఇక్కడ స్పెండ్ చేయగలిగితే అంతకన్నా అదృష్టం ఇంకోటి ఉంటుంది అనుకోను. సో సో మరొక్కసారి ఆ, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా మంది సోదరులు పని చేస్తున్నందుకు మేము మీతో ఉంటాం, మిమ్మల్ని బలోపేతం చేస్తాం, మీకు ధైర్యాన్ని ఇస్తామని చెప్పిన మా సోదరులందరికీ కూడా, ఈరోజు జాయిన్ అయిన మా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. భవిష్యత్తులో మిమ్మల్ని అందరూ కూడా గుర్తుపెట్టుకుంటానండి. ఎందుకంటే నిజంగానే పని చేసిన వాళ్ళని ఈరోజు చేసిన వాళ్ళని రేపు మర్చిపోతూ ఉంటారు. కానీ ఈ చిన్న పని మొదలు పెట్టగానే మీరు ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్న ఈ కోరిక నెరవేరిందనే సంతోషంతో మీరు నాతో ఉంటాను మాటిచ్చున్నారు. మీకు అందరికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఎక్కడున్నా కూడా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.